జైలు అనగానే పెద్ద రాతి గోడలు, చిన్న తలుపులు, లోపల అగ్గిపెట్టెలను తలపించేలా చిన్న చిన్న గదులు, వేల సంఖ్యలో ఖైదీలు మన కళ్ల ముందు కనిపిస్తారు. Institute for Crime and Justice Policy Research 2021 ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 1,15,00,000 మంది జైల్లో ఉన్నారని అంచనా. ఇందులో రిమాండ్ ఖైదీలు, శిక్ష అనుభవిస్తున్న వారు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు సగటున 1,00,000 మందిలో 140 మంది జైల్లో ఉంటున్నారు. ఖైదీల సంఖ్య ఆధారంగా 2024లో ఫిలిప్పీన్స్లోని బిలిబిడ్ జైల్లో 28,500 మందితో ప్రపంచంలోనే అతిపెద్ద జైలుగా ఉంది. దీని తర్వాత టర్కీలోని సిలివ్రి ప్రిజన్ 22,000 మంది ఖైదీలతో సెకండ్ ప్లేస్ లో ఉంది. ఈ జాబితాలో భారత్లోని తీహార్ జైలు 5వ స్థానంలో ఉంది. ఈ జైల్లో 19,500 మంది ప్రిజనర్స్ ఉన్నారు. తీహార్ జైలు విస్తీర్ణం 400 ఎకరాలు. నిజానికి దీని వాస్తవ సామర్థ్యం 10,026 మంది మాత్రమే. కానీ 2024లో 19,500 మంది ఖైదీలు ఈ జైల్లో ఉన్నారు. ఇదిలా ఉంటే ప్రపంచంలో అనేక పెద్ద జైళ్లలో ఒక బుల్లి జైలు కూడా ఉంది. అది సార్క్ ద్వీపంలోని సార్క్ ప్రిజన్. 168 ఏళ్ల క్రితం అంటే 1856లో దీన్ని నిర్మించారు. ఇందులో ఇద్దరు ఖైదీలు మాత్రమే ఉన్నారు. ఇద్దరు ఖైదీలకు మాత్రమే ఇందులో స్థలం ఉంది. 2 సెల్స్ ఉన్నాయి. సెల్ లోపల కుళాయి, కరెంటు ఉంది. సార్క్ ద్వీపం విస్తీర్ణం 5.4 చదరపు కిలోమీటర్లు. 2023 గణాంకాల ప్రకారం ఈ ద్వీపంలో కేవలం 562 మంది మాత్రమే నివసిస్తున్నారు. 1832లో ఈ జైలును నిర్మించాలని కోర్టు ఆదేశించింది. అయితే దీన్ని నిర్మించేందుకు ఎవరి వద్ద డబ్బులు లేకపోవడంతో 24 ఏళ్లు పట్టింది. ఇప్పుడు లోపలి ప్రాంతం మధ్యలో విభజించబడింది. 2 గదులు మాత్రమే ఉన్నాయి. ఒక గది 6 నుండి 6 అడుగులు, మరొకటి 6 నుండి 8 అడుగులు ఉన్నాయి. 2 గదులు సన్నని చెక్క పడకల్లా కనిపిస్తాయి. ఒక ఖైదీని జైల్లో గరిష్టంగా 2-3 రోజుల వరకు ఉంచొచ్చు. సార్క్ దీవుల్లో నేరాలు సాధారణం కాదు. కోర్టులో దోషులుగా తేలితే అక్కడున్న వారిలో కనీసం ఒకరిద్దరు ఈ జైలుకు పంపబడతారు. అంతేకాదు, సార్క్ దీవిలో ఇద్దరు పోలీసులు మాత్రమే ఉన్నారు. ఈ ద్వీపంలో నివసించే వారిలో కొందరు మద్యం తాగి వాహనాలు నడపడం లేదా ఇతర కేసులు వంటి క్రిమినల్ కేసులున్నాయని చెప్తారు. కానీ ఇక్కడ వనరుల కొరత కారణంగా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ద్వీపంలో జైలు ఉన్నప్పటికీ దాన్ని పెద్దగా ఉపయోగించడం లేదు. ఈ దీవిలో 1856లో ఈ జైలును నిర్మించారు. చెక్క పీపాను దీనికి పైకప్పుగా ఏర్పాటు చేయడం ఇందులోని మరో విశేషం. తొలి రోజుల్లో ఈ జైలుకు విద్యుత్ సౌకర్యం కూడా ఉండేది కాదు. జైలు నిర్మించిన దాదాపు శతాబ్దం తర్వాత మాత్రమే దీనికి విద్యుత్ సౌకర్యం వచ్చింది.